హాయ్ అండి, welcome back to Vasantha Visheshalu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు సండే కదండి. మా ఇంట్లో సండే స్పెషల్స్ ఏంటంటే, నేను చాలా ఫిఫ్టీన్ డేస్ అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాను. వచ్చిన తర్వాత ఇంకా నాన్ వెజ్జే తింటున్నానండి. నాకు బాగా జలుబు దగ్గుగా ఉన్నది. ఇంకా సండే నాడు మార్నింగే లేచి మటన్ కీమా కర్రీ, మటన్ కీమాను చికెన్ తెప్పించేశాను. సింపుల్గానే కొబ్బరి అన్నం రైస్, కొబ్బరి అన్నం వండుదాం అనుకున్నానండి. మా పిల్లలందరికీ కొబ్బరి అన్నం నుంచి చాలా ఫేవరెట్. కొబ్బరి అన్నం కొంచెం ప్రాసెసే అండి. ముందుగానే కొబ్బరిని హెల్పర్స్ తోటి మంచిగా ముక్కలుగా ఉంచుకుని ఉంచుకున్నాను. ఇంకా ఒక పొయ్యి మీదేమో కీమా కర్రీ, ఒక పొయ్యి మీదేమో చికెన్ కర్రీ వేసేసాను. లాస్ట్లో రైస్ వండాను అనమాట. జస్ట్ చికెన్ కర్రీ ఏంటంటే ఆయిల్లో రెండు సైమల్టేనియస్గా వండేసానండి. ఆయిల్లో కీమా వేసేసి ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నూనెలో బాగా కీమాను మగ్గబట్టిన తర్వాత ఒక మిక్సీ జార్లో ఒక ఉల్లిపాయ, కొంత జీడిపప్పు, కొంత మూడు టమాటాలు వేసి మిక్సీ చేసేసి దాన్ని కీమా మిశ్రమంలో వేసాను. అదే పక్కన పొయ్యి మీదేమో ఒక ముకిట్లో ఆయిల్ వేసి చికెన్ వేసి ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి, పచ్చిమిరకాయలు పేస్ట్ వేసేసి చికెన్ని బాగా మగ్గనిచ్చిన తర్వాత ఉల్లిపాయలు, జీడిపప్పు వేసేసి మిక్సీ కొట్టేసి దాని మిశ్రమాన్ని కూడా బాగా వేగించిన తర్వాత తగినంత ఉప్పు కారం వేసుకుంటే రెండు కర్రీస్ రెడీ అయిపోతాయండి. ఈ కీమా కర్రీకి అయితేనేమో ఒక ఐదు విజిల్స్ రానిచ్చేసాను. చికెన్ కర్రీలో తగినంత కారం వేసేసి, ఎక్కువగా కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటే కొబ్బరి అన్నంలో బాగుంటుందండి. కొంచెం వాటర్ ఎక్కువ పోసేసి చక్కగా మగ్గనిచ్చేస్తే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. మటన్ కీమా కర్రీ కూడా రెడీ అయిపోతుందండి. ఇంతకీ మీరు సండే స్పెషల్స్ ఏం చేశారు కామెంట్ చేయండి. నేనైతే సండే నాడు పిల్లలతో బాగా ఎంజాయ్ చేయడానికి ట్రై చేస్తుంటాను. మంచి మంచి సినిమాలు చూస్తుంటానండి. కొబ్బరి పాల కోసం మూడు డబ్బాలు రైస్ వేసాను. మూడు డబ్బాలకి మూడు కొబ్బరికాయలు కో కొబ్బరికాయలకి ఆరు గ్లాసులు నీళ్ళు పోసి అవి మరిగిన తర్వాత కొబ్బరి మిక్స్ చేసేసుకుని దాన్ని వేసేసాను అనమాట. కొబ్బరి పాలు కూడా తీసేసుకుని ఉంచుకున్నాను. ఒక ప్రెషర్ కుక్కర్లో ఓన్లీ నెయ్యి పోపు వేసుకుంటేనే చాలా బాగుంటుందండి కొబ్బరి అన్నము. లవంగము, యాలకులు వేసాను. దాల్చిన చెక్కలు నా ఇంట్లో నిండుగా ఉన్నాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది కూడా బాగా వేగిన తర్వాత కొబ్బరి పాలు వేసేసి బియ్యం వేసేసి ఉప్పు వేసేసి ఒక రెండే రెండు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో ప్రెషర్ ఇచ్చేస్తే సరిపోతుందండి. ఇది కొబ్బరి అన్నం రెడీ అయిపోయినది. మా ఇంట్లో సండే స్పెషల్స్ కొబ్బరి అన్నము చక్కగా వచ్చినది. కీమా కర్రీ, చికెన్ కర్రీ అండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.